ఇద్దరి ప్రేమని కలపడానికి సముద్రాన్ని దాటావు. ఆలుమగల ఎడబాటుని దగ్గర చేసే ఆత్మీయ ప్రేమ వారధి నువ్వు.
తమలపాకును నైవేద్యంగా సమర్పిస్తే చాలంట మురిసిపోయేవు. నిన్ను నమ్మిన భక్తులకు సంజీవిని తెచ్చి ప్రాణాన్ని నిలబెట్టేంత గొప్ప మనసున్న సాహసవంతుడివి.
ఇచ్చిన మాట కోసం, స్నేహం కోసం రామయ్యను కడలిని దాటించావు. సీతమ్మకు కన్నీటిని దూరం చేశావు. ఒకరి ప్రాణం కోసం కొండని మోసావు. అసురరాజుతో అనరాని మాటలు పడ్డావు. నిందలు మోసావు. అవమానాలు ఓర్చుకున్నావు.
అందరి దృష్టిలో నువ్వు రామబంటువంట, కాని రాములోరికి మాత్రం హృదయ రారాజువంట. నీలాంటి మిత్రుడు తోడుంటే చాలంట, కష్టాల కడలిని సైతం సునాయాసంగా దాటేయొచ్చంట.
తోకతో లంకకు నిప్పెట్టి గర్వంతో మదమెక్కిన దశకంఠునికి బుద్ధి వచ్చేలా చేశావు.
ఓ హనుమా, నీ శక్తి ఉప్పెనంత, రామునిపై నీ ప్రేమ చెప్పలేనంత, నీ కోపం లంకాదహనమంత.